Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవల నాణ్యత, రోగులకు అందిస్తున్న సౌకర్యాలను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మంగళవారం ఆకస్మికంగా పరిశీలించారు. ఉదయం సమయంలో ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా కలెక్టర్ ఆసుపత్రి ప్రాంగణంలో ప్రవేశించి అక్కడి పరిస్థితులను సమీక్షించారు. తనిఖీ సమయంలో ఉద్యోగుల హాజరు నమోదు రిజిస్టర్ పరిశీలించి విధులకు హాజరు కాని కొంతమంది డాక్టర్లపై కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. విధుల్లో సమయానికి హాజరయ్యేలా సూచనలు చేశారు. వైద్య సిబ్బంది సమయానికి హాజరయ్యేలా బయోమెట్రిక్ హాజరు వ్యవస్థను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మెడిసిన్ రిజిస్టర్ను పరిశీలించిన కలెక్టర్ రోగులకు ఇవ్వాల్సిన మందుల చీటీని డాక్టర్లు పద్ధతి ప్రకారం కాకుండా తెల్ల కాగితంపై రాసి ఇస్తున్నారని గుర్తించారు. అలా రాయడం పారదర్శకత కాదని స్టాండర్డ్ ప్రిస్క్రిప్షన్ ప్యాడ్లను ఉపయోగించాలని వైద్యులకు సూచించారు. మందుల సరఫరా, స్టాక్ వివరాలు స్పష్టంగా నమోదు చేసి ఉండాలని ఆదేశించారు. అవసరమైన మందులు నిల్వలో ఉన్నాయా, రోగులకు అందించే ఔషధాల సరఫరాలో ఎలాంటి లోపాలు లేకుండా చూడాలని ఆదేశించారు. ఆసుపత్రిలో పేషెంట్లకు అందిస్తున్న భోజన మెను, వంట నాణ్యత, పరిశుభ్రతను ప్రత్యక్షంగా పరిశీలించారు చేశారు. ఆహారం రుచి, నాణ్యతను పరిశీలించి భోజనం సమయానికి అందేలా చూడాలని సిబ్బందికి సూచించారు. వైద్య సిబ్బంది సమయానికి హాజరయ్యేలా బయోమెట్రిక్ హాజరు వ్యవస్థను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పాయింట్.
బయోమెట్రిక్ అటెండెన్స్ ఉందా? మేము మార్క్ చేసేది తీపియండి బయోమెట్రిక్ రికార్డ్ తీయండి. ఏమైందమ్మా? ఎక్కడ నుంచి చేస్తున్నారు? బెడ్స్ ఎన్ని టోటల్?
Sanction thirty
ఎన్ని బెడ్స్ యాక్టివ్ ఉన్నాయి ఫిజికల్గా?
ఇక్కడ ఫార్టీ వన్.
ఆక్యుపెన్సీ ఎంత ఉంది? ఓపీ రెఫర్ చేసేటప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఉంటే మాత్రం మేడం వాళ్ళు చేస్తారు. సో ఎన్ని అటాచ్ అయి ఉన్నాయి మీకు? సో ఎన్ని డెలివరీస్ చేస్తున్నారు పర్ మంత్ ఇప్పుడు?
ట్వెల్వ్ టు ఫోర్టీన్ సెక్షన్స్ అవుతాయి. ట్వంటీ వరకు.
ప్రొవైడ్ చేయలేదు మేడం టూ త్రీ మంత్స్ వరకు.
సరే, మరి అట్లాంటప్పుడు మీద మీరు స్టాంప్ వేయాలి కానీ ఏదో తెల్ల కాగితం మీద చించి పంపిస్తున్నారు. ఈ బుక్స్ ఇవ్వండి ఇమీడియట్గా. రిజిస్టర్ ఉందా ఇక్కడ? ఇక్కడ దేనికి ఇక్కడ దేంట్లో ఎంటర్ చేస్తున్నారు దృశ్యం? అభిన్ పోర్టల్లో ఎంటర్ చేయండి. ఏం చేస్తున్నారు మరి మిగతా?